వీక్షకులందరికీ నమస్కారం. శ్రావణ పౌర్ణిమ యజ్ఞోపవీత అధికారం ఉండేటువంటి ప్రతి ఒక్కరూ ఆచరించవలసినటువంటి కర్మ ఉపాకర్మ అంటారు. శృణ్వంతి శ్రోణామృతస్య గోపా అన్నది వేదం. శ్రవణ నక్షత్రము విష్ణుమూర్తి యొక్క నక్షత్రము. ఈ చంద్రుడు తన యొక్క పూర్ణమైనటువంటి కళలన్నీ కూడా శ్రవణ నక్షత్ర మండలంలోకి ప్రవేశపెట్టేటువంటి రోజు. ఈ చంద్రుడు శ్రవణ నక్షత్ర మండలంలో ప్రవేశిస్తూ ఆ నక్షత్ర మండలం నుండి ఆ చంద్రుని యొక్క కాంతి మన భూమండలం మీదకి ప్రసరించేటువంటి రోజు శ్రావణ పౌర్ణమి. దీన్నే జంధ్యాల పౌర్ణమి అని కూడా అంటారు. అంటే ఈ రోజున ఉపాకర్మ అని చేస్తారు. ఉపనయనము చేసుకున్నటువంటి ప్రతి వారు ఈ ఉపాకర్మని ఆచరించాలి. ఇది ధర్మము. ఇదివరలో ఏం చేసేవారు అంటే ఆషాఢ మాసంలో మరి శయన ఏకాదశి వ్రతాన్ని ప్రారంభించి చాతుర్మాస దీక్షలు అవన్నీ ప్రారంభం చేసిన తర్వాత ఈ యజ్ఞోపవీతాన్ని మార్చుకొని నూతన యజ్ఞోపవీత ధారణ చేసి ఈ యజ్ఞోపవీత అధికారం ఎవరికైతే ఉన్నదో వారందరూ కూడా ఈ శ్రావణ పౌర్ణమి లగాయతూ ఒక 3 నెలల పాటు 4 నెలల పాటు వేదాధ్యయనం చేసేవారు, లేదా వేదాల్ని వల్లివేసేవారు, ఇలా కూడా చెప్పచ్చు. వారు అప్పటి వరకు నేర్చుకున్నటువంటి వేదం ఏదైతే ఉన్నదో దాన్ని చక్కగా ఈ పౌర్ణమి లగాయితూ ఈ ఉపాకర్మ చేసుకున్న తదుపరి రోజు దగ్గర నుండి వల్లె వేసుకుంటూ వారు చదివినటువంటి వేదాన్నంతటినీ కూడా చదువుతూ ఉండేటువంటి వారు ఉపాకర్మ అంటారు. దక్షిణాయనంలో చేసేటువంటి దీనికి విశేషమైనటువంటి ప్రాముఖ్యత ఉంటుంది. ఇందులో కొంతమంది ఋగ్వేదులకి యజుర్వేదులకి కొంత సాపత్యం ఉండదు. ఒక్కొక్కరు ఏం చేస్తారంటే తిథి ప్రామాణికంగా తీసుకుని చేస్తారు, ఒక్కొక్కరు నక్షత్ర ప్రామాణికంగా తీసుకుంటారు, కొంతమంది భాద్రపద పౌర్ణానికి ఉపాకర్మ చేసేటువంటి వారు కూడా ఉంటారు. అయితే వారి యొక్క వేదం ఏదైతే చెప్పినదో, వారి యొక్క ఆచారం ఏదైతే ఉన్నదో దాన్ని బట్టి వారు ముందుకు వెళుతూ ఉంటారు. ఇదంతా కూడా శాస్త్ర సమ్మతమే. అయితే ఎవరికైతే యజ్ఞోపవీతమునందు అధికారం ఉన్నదో, గతంలో కూడా చెప్పాం, అసలు యజ్ఞోపవీతం మనం వేసుకుంటున్నాము, ఎందుకు వేసుకుంటున్నాము, ఎన్ని పోగులున్నటువంటివి వేసుకోవాలి, 4 ముళ్ళున్నటువంటివి వేసుకుంటారు, కొంతమంది 2 ముళ్ళు ఉన్నటువంటివి వేసుకుంటారు. దీనికి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా క్లుప్తంగా చెప్పడం జరిగింది. ఇప్పుడు ఆగస్టు 9వ తారీఖున శనివారం జంధ్యాల పౌర్ణిమ అన్నారు. ఆ రోజు ఖచ్చితంగా యజ్ఞోపవీతాన్ని ధరించినటువంటి ప్రతి ఒక్కరు, కేవలం బ్రాహ్మణులకి మాత్రమే యజ్ఞోపవీతం ఉండదు, చాలా మందిలో యజ్ఞోపవీతాలు ఉంటాయి. చాలా మంది అనుకుంటారు బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులకు మాత్రమే యజ్ఞోపవీతాలు ఉంటాయి. కాదు, చాలా మందిలో యజ్ఞోపవీతాలను ధరించినటువంటి వారు ఉన్నారు, వారి వారి కులాల ఆధారంగా ఉన్నారు. కాబట్టి వారందరూ కూడా ఖచ్చితంగా ఉపాకర్మను చేసుకోవాలి. ఆ పాత యజ్ఞోపవీతాన్ని తీసి కొత్త యజ్ఞోపవీతాన్ని ధారణ చేయాలి. అసలు ఒరిజినల్గా అయితే ఈ వేదాన్ని అధ్యయనం చేయాలి, లేదా వేద పారాయణ చేయాలి, అది లెక్క.
అది చేయట్లేదు ఈ కలియుగంలో. కనీసం యజ్ఞోపవీతాన్ని మార్చుకోవడం అయినా సరే మన అందరం చెయ్యాలి. ఈ 9వ తారీఖున యథాశక్తిగా యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్య సహజం పురస్తాత్ అన్నది వేదం. కాబట్టి ఆ అధికారం ఎవరికైతే ఉన్నదో, గాయత్రి యందు అధికారం ఎవరికైతే ఉన్నదో వారందరూ కూడా ఖచ్చితంగా ఈ ఉపాకర్మని పాటించాలి. ఇప్పుడు చాలామందికి తేలిగ్గా వచ్చాయి యజ్ఞోపవీతాన్ని ఎలా ధరించాలి, ఎలా విసర్జించాలి, ఇవన్నింటినీ కూడా యూట్యూబ్ మాధ్యమాల ద్వారా లేదా గురువులు చాలామంది చెప్తూ ఉన్నారు. ఎవరినో ఒకరిని సంప్రదించండి. కనీసం ఈ నూతన యజ్ఞోపవీతాన్ని ధరించినటువంటి రోజునైనా ఇక మీదటి నుండి సంధ్యావందనం చేస్తాను అని మనసులో సంకల్పించుకోండి. ఎందుకంటే ఈ చంద్రమండలం నుండి వచ్చేటువంటి కాంతి పరమశక్తివంతమైనటువంటిది. ఈ సమయంలో మనం ఏదైతే మన స్ఫురణకు వస్తుందో, ఏదైతే ఇది చేస్తామో అని బలంగా అనుకుంటారో ఖచ్చితంగా దాన్ని కొనసాగిస్తారు. సంధ్యావందనం చేయడం అనేటువంటి దాన్ని ప్రతిరోజు ఒక అలవాటుగా పెట్టుకోండి. మనం ఏవైతే డైలీ చేస్తూ ఉంటామో దానిలో భాగంగానే సంధ్యావందనం చేయండి. కనీసం అర్ఘ్య ప్రదానం వరకైనా చేయండి. దానివల్ల ఆ గాయత్రి మన యందు మనకి అధికారం ఉన్నందుకు దానికి ఒక సార్థకత ఏర్పడుతుంది. కాబట్టి జగద్గురువులు చాలామంది అదే చెప్తూ ఉంటారు, సంధ్యావందనం చెయ్యి, నువ్వు ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా, ఎన్ని హోమాలు చేసినా సంధ్యావందనం చేయకపోతే నీకు ఆ ఫలితం రాదు. కాబట్టి సంధ్యావందనం చేస్తేనే నీకు ఆ ఫలితం. కాలాతిక్రమమైనా సరే 3 పూట్ల చేయలేవా 2 పూట్ల చేయి, 2 పూట్ల చేయలేవా ఒక పూటైనా చేయి. అంతేగాని నేను 3 రోజులు ఉపనయనం చేశానండి, 5 రోజులు ఉపనయనం చేశానండి అంటే దానికి ఏమిటి సార్థకత? కనీసం రోజులో మహా అయితే ఆ ముద్రలతో కలిపి ఒక 20 నిమిషాల సమయం పడుతుంది. ఖచ్చితంగా సంధ్యావందనాన్ని నేర్చుకుని ఈ ఉపాకర్మ దగ్గర నుండైనా చేయండి. ఆ గాయత్రి మాత యొక్క అనుగ్రహం సిద్ధిస్తుంది. స్వస్తి.